జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు నారద మహామునుల వారిని వాల్మీకి మహర్షి ఎంతో ఆసక్తిగా అడిగిన సకల గుణాలు కలిగిన మానవుడు ఎవరైనా ఉన్నారా అంటూ అడిగిన ప్రశ్నకు నారద మహామునుల వారు ఎటువంటి సమాధానాన్ని ఇవ్వబోతున్నారో ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుంటున్నాము. ఈ యొక్క ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. ఈరోజు మనము శ్రీరాముని మహద్గుణాలను గురించి తెలుసుకోబోతున్నాము. ఈ గుణాలు ఒక్కసారి మనం మన జీవితంలో అవలంబించగలిగితే, ఒక్క శాతమైనా సరే అవలంబించగలిగితే మన జీవితం ఎంత అందంగా మారుతుందో మీకే తెలుస్తుంది. కేవలం మనకే కాదు, దయచేసి ఈ యొక్క సకల గుణాభివంతుడైన శ్రీరాముని యొక్క గుణగణాలను మనం చిన్నపిల్లలతో కూడా, మన ఇంట్లోని పిల్లలతో కూడా వినిపించడానికి ప్రయత్నించండి. మహానుభావుడి గుణాలను తెలుసుకొని వాటిని పాటిస్తే వారి భవిష్యత్తు గొప్పదిగా మారుతుంది అని నేను దృఢంగా నమ్ముతున్నాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా వినండి, పిల్లలతోనూ వినిపించండి. మరియు నేను శ్రీరాముని యొక్క గుణాలను నారద మహామునుల వారు వివరిస్తూ ఉండగా కళ్ళు మూసుకొని ఖచ్చితంగా ఆ యొక్క శ్రీరాముని అవతారాన్ని మనం గనక మననం చేసుకున్నట్లయితే మనసుకు ఎంతో హాయిని కలిగిస్తుంది అని అనుకుంటున్నాను. ఇక ప్రారంభిద్దాము. వాల్మీకి మహర్షి అడిగిన ప్రశ్నను వినగానే నారదుడు ఆనందంతో విను వాల్మీకి అంటూ చెప్పడం ప్రారంభించారు. ఓ వాల్మీకి మహర్షి, నీవు చెప్పిన ఈ విశిష్ట గుణాలు సాధారణ మనుషులలో కనిపించడం చాలా అరుదు. అయితే నాకు తెలిసిన ఒక గొప్ప వ్యక్తి గురించి చెబుతాను, శ్రద్ధగా విను. అతడు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన శ్రీరాముడు. అతడు మనస్సును వశం చేసుకున్నవాడు, అపారమైన బలశాలి, స్వయంగా ప్రకాశించే మహాశక్తి, పరిపూర్ణ ఆనంద స్వరూపి, అందరికీ ఆదర్శంగా ఉండే పరిపక్వమైన మనస్తత్వం కలిగినవాడు. అతడు మహాజ్ఞాని, న్యాయబద్ధమైన వాడు, చక్కని వాక్పటిమ కలవాడు, మహాశ్రీమంతుడు, శత్రువులను ఓడించగల శక్తి కలవాడు, విశాలమైన భుజములు, బలమైన మెడ, గొప్ప ఆకృతి కలిగిన ముఖ కవలికలతో కనిపించే సౌందర్యవంతుడు. అతడు విశాలమైన ఛాతి కలవాడు, గొప్ప ధనుర్ధారి, బలమైన భుజాలు కలవాడు, శత్రువులకు భయపెట్టేవాడు, చేతులు మోకాలు వరకు సాగిన ఆకృతి కలవాడు, సువిశాలమైన ముక్కుతో అందమైన నడకతో ఆకర్షణీయుడై ఉంటాడు. అతడు శరీర సౌష్ఠవంలో అపురూపుడు, నిగూఢమైన మెరుగుగల రంగుతో ఒలకబోసే సౌందర్యవంతుడు, శక్తి, వీరత్వం, విశాలమైన కళ్ళతో మనోహరమైన ఆకృతిని కలిగి ఉంటాడు. ధర్మజ్ఞుడు, వాగ్దానం తప్పనివాడు, ప్రజల శ్రేయస్సును కోరేవాడు, కీర్తి కలవాడు, అపారమైన జ్ఞానం కలవాడు, పరిశుద్ధుడు, భక్తుల కోరికను ఆలకించేవాడు, శాంత స్వభావి.
అతడు బ్రహ్మతో సమానమైన పరిరక్షకుడు. ఎల్లప్పుడూ మహాలక్ష్మితో కలిసి ఉండేవాడు. శత్రువులను నాశనం చేసేవాడు. ప్రాణికి అనగా ప్రాణకోటినంతా కూడా రక్షించేవాడు. ధర్మాన్ని పరిరక్షించేవాడు. తన క్షత్రియ ధర్మాన్ని కాపాడేవాడు. తన వారిని సంరక్షించుకునేవాడు. వేద ఉపవేదాల అంతర్ అర్థాన్ని పూర్తిగా గ్రహించినవాడు. ధనుర్వేదంలో ప్రావీణ్యం కలవాడు. అతడు అన్ని శాస్త్రాలను పూర్తిగా అవగాహన చేసుకున్నవాడు. బలమైన జ్ఞాపక శక్తి కలవాడు. ప్రతిభావంతుడు. ప్రపంచంలోని ప్రతి మనిషికి ఎంతో ప్రియమైనవాడు. ధైర్యంతో గంభీరంగా అనుకూలతను అనుసరించగల తెలివైనవాడు. ఆయన సముద్రంలా పరిపూర్ణుడు. అంటే ఎలా నదులన్నీ సముద్రాన్ని చేరుతాయో అలానే మహర్షులు, మునులు శ్రీరాముడిని సేవించి ఆశ్రయించేవారు. ఆయన అందరికీ పూజ్యుడు, సమభావన కలిగినవాడు. ఎల్లప్పుడూ చూడగానే మనసును ఆకర్షించే ఆనందభరితమైన రూపము ఉన్నవాడు. ధైర్యానికి హిమాలయంలా, గంభీరతకు సముద్రంలా, అంటే శ్రీరాముడి తల్లి కౌసల్యాదేవికి పరమ ఆనందాన్ని అందించేవాడు. అతను అన్ని మంచితనాలతోటి వాడే. సముద్రం లాంటి గంభీరత ఉన్నది, హిమాలయాల వంటి ధైర్యము ఉన్నది అతని దగ్గర. కోపంలో కాలాగ్ని, ఓర్పులో భూమి లాంటివాడు. శ్రీరాముడు శౌర్యంలో మహావిష్ణువుతో సమానం. అతని రూపం చంద్రునిలా ప్రశాంతంగా చూడటానికి మధురంగా ఉంటుంది. కానీ కోపం వచ్చిందంటే అది ప్రళయాగ్నిలాగా భయంకరంగా కూడా ఉంటుంది. అదే సమయంలో ఓర్పులో భూమి లాంటి సహనంతో కూడా ఉంటుంది. త్యాగం అంటే రాముడు. శ్రీరాముడు త్యాగంలో కుబేరుడితో సమానం. సత్యాన్ని కాపాడటంలో రెండో ధర్మదేవుడే మరి. ఈ విశేష గుణాల వల్లే ప్రపంచానికి ఎంతో ప్రియమైన వాడయ్యాడు. ప్రజల మనసులో ఎల్లప్పటికీ నిలిచిన పరిపూర్ణ రూపం శ్రీరాముడిది. శ్రీరాముడు తన తండ్రి దశరథ మహారాజుకు అత్యంత ప్రియమైన తన మొదటి కుమారుడు. అతని వలన ప్రజలందరికీ సంక్షేమం కలుగుతుంది అనేటువంటి గొప్ప నమ్మకాన్ని కలిగించినవాడు. ప్రజల ఆనందం, శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమించే నిజమైన నాయకుడు మన శ్రీరాముడు. ఇవన్నీ కూడా శ్రీరాముని అసమానమైన లక్షణాలు. ఇలాంటి గుణాలున్న మహానుభావుని గురించి మనం తెలుసుకోవడం మన అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఈ యొక్క వీడియోను దయచేసి మీ పిల్లలతో పంచుకోండి. ఎందుకంటే ఈ గుణాలు మన పిల్లల భవిష్యత్తును వెలిగించే దీపాలవుతాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.